అందరికీ నమస్కారం అండి. ఈరోజు విషయం ఏంటి అని అంటే చాలామంది నాకు కాల్ చేశారు. ఏంటి అని అంటే కోడి పిల్లలు పుట్టంగానే చనిపోతున్నాయి అన్న, వాటికి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, అసలు ఏం ఫుడ్ ఇవ్వాలి, ఏం ఫుడ్ ఇస్తే గ్రోతింగ్ లెవెల్ అనేది పెరిగిద్ది ఏంటి అని చెప్పేసి చాలామంది అంటుర్రు. మన ఛానల్ని కొత్తగా చూసేది ఎవరన్నా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు విషయం ఏంటి అని అంటే చెప్పే కదా, కోడి పిల్లలకి ఎటువంటి ఫీడ్ ఇవ్వాలి, పుట్టిన కానించి మన ఏం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నా. ఏంటిదనంటే తాటి బెల్లం ఐడియా ఉండ ఉండొచ్చు అనుకుంటా మీకు. తాటి బెల్లం ప్లస్ ఇంకోటి ఏంటంటే కొమ్ముల పసుపు, మామూలుగా ప్యాకెట్ల పసుపు వద్దండి, కొమ్ముల పసుపు మనం ఇంట్లో ప్రిపేర్ ప్రిపేర్ చేసుకుంటాం కదా కొమ్ముల పసుపు దంచి, అది అది జస్ట్ లైట్గా చిటికడేసి తాటి బెల్లం కొద్దిగా ఎక్కువ వేయడానికి కొద్దిగా ఆసక్తి చూపించండి. ఎందుకు అనంటే కోడి పిల్లలు మన పుట్టంగానే వెనక మన బ్యాక్ సైడు మన మోషన్ పోయే కాడ బ్లాక్ కలర్ ఉంటుంది. ఆ కలర్ ఉండడం వల్ల కోడి పిల్ల అనేది నల్లగా ఉంటుంది, అంటే మనం యాక్టివ్ ఉండదు. ఈ బెల్లం వాటర్ ఒక four days daily four days ఇవ్వడం వల్ల ఆ నల్లదనాన్ని, ఆ నల్లగున్న ప్రదే అంటే ఆ ప్లేస్ మొత్తాన్ని కరగదీసి కోడి పిల్లని యాక్టివ్గా ఉండేటట్టు చేస్తుంది. తర్వాత నుంచి మామూలుగా యథావిధిగా నార్మల్ వాటర్, గోరెచ్చని వాటర్ ఇవ్వండి. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి గోరువెచ్చని వాటర్ ఇవ్వండి. గోరువెచ్చని వాటర్లో ఏదన్నా ఒకటి ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి ఏదన్నా ఒకటి మామూలుగా వైమ్రాలో లేకపోతే ఇంకేదో కలుపుకుంటే నో ప్రాబ్లం, దానికి మన బలం అనేది ఉంటుంది. దాంతోపాటు నూకలు, సజ్జలు, రాగులు ఇవి మాత్రం అస్సలు పెట్టమాకండి. ఎందుకు అని అంటే చిన్నపిల్ల కాబట్టి అది ఈ రాగులు సజ్జలు అనేది వేడి బాగుంటుంది కాబట్టి కోడి పిల్లలు తింటాయి బాగానే, కానీ వేడి ఉండడం వల్ల కోడి కొద్దిగా మోటాలిటీ అయిపోయి రెక్కల కిందకి వేలాడేసి చనిపోవడం జరుగుతుంది. మీరు ఎంత మెడిసిన్ వాడినా కూడా పిల్లలకు అనేది మన ఎక్కువ గ్రోతింగ్ రావడానికి ప్లస్ ఇంకోటి ఏంటంటే కోడిపిల్ల యాక్టివ్గా ఉండడానికి మనం ఎక్కువ చూసుకోవాలి. ఎందుకు అని అంటే పిల్లల మీదనే కదా మనకి ఫోకస్ పెట్టేది, పిల్లలు కొద్దిగా మంచిగా పెరుగుతూనే కదా అవి పెద్ద అయ్యేది. కానీ అందుకని పిల్లల మీదనే ఫోకస్ పెట్టి బాయిలర్ ఫినిషర్ ఫీడ్ అనే ఐడియా ఉంటుంది మీకు, అది లావు ఉంటుంది కదా, మీకు నేను డిస్ప్లే మీద చూపిస్తా. ఓ అది మీకు డౌట్ రావచ్చు, ఏంటంటే అది లావు ఉంటుంది కదా ఎట్లా తింటే ఏంటి అని అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. అది మనం చేతిలో పోసుకొని ఇట్లా మామూలుగా ఇట్లా పిసికితే అది మొత్తం మన పో మన చిన్న చిన్న నూక అయిపోద్ది. ఆ నూకిచ్చి మీరు పిల్లలకి వేయండి, ఎక్కువ వద్దు, ఒక ఫోర్ మంత్స్ వేయండి. తర్వాత మీరు యథావిధిగా ఇంకా మామూలుగా ఇక తయారీ చేస్తారు కదా మామూలుగా పట్టాలని, అప్పుడు గుడ్డు, బాదం పిక్కలు ఇప్పుడు ఏదన్నా ఇచ్చుకోండి. కానీ ఫస్ట్ పిల్లలకి మాత్రం ఈ జాగ్రత్తలు పాటించండి. ఒక కోడి వచ్చేసి ఒక ఇరవై పిల్లలు పదిహేను పిల్లలు అట్లా దిగితే అన్ని పిల్లలు బతకడానికి అవకాశం ఉంటుంది. ఇది మాత్రం ప్రతి ఒక్క ఫార్మర్ ఇది గుర్తుపెట్టుకోండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్ ఇస్తా, కాల్ చేయండి. ఓకే, thank you అండి. మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.